జై సద్గురు మహారాజు కి జై. జై శ్రీ అనుభవానంద స్వాముల వారికి జై. జై శ్రీ అభయానంద స్వాముల వారికి జై. ఇళ్ళలో నా హృదిలో నెలవే మీది ప్రభు, కలవేల్పులెవరైనా మా వేల్పు మీరే ప్రభు. ఇళ్ళలో నా హృదిలో నెలవే మీది ప్రభు, కలవేల్పులెవరైనా మా వేల్పు మీరే ప్రభు. ఇళ్ళలో నా హృదిలో నెలవే మీది ప్రభు. భూమయే సత్యమని దర్శించుకున్నాము, భూమయే సత్యమని దర్శించుకున్నాము. మా మనోపలగాని అర్పించియున్నాము, మా మనోపలగాని అర్పించియున్నాము. ఏ మాయ నటనైనా అల్పంబు అన్నాము. ఇళ్ళలో నా హృదిలో నెలవే మీది ప్రభు, కలవేల్పులెవరైనా మా వేల్పు మీరే ప్రభు. ఇళ్ళలో నా హృదిలో నెలవే మీది ప్రభు. దిక్కులే కనరాని దృశ్యమన్నది లేని, దిక్కులే కనరాని దృశ్యమన్నది లేని, చక్కని సూచనలే శ్రీ గురుని గోప్యములే, చక్కని సూచనలే శ్రీ గురుని గోప్యములే, నిక్కమైన బోధ దక్కితే సాలునులే. ఇళ్ళలో నా హృదిలో నెలవే మీది ప్రభు, కలవేల్పులెవరైనా మా వేల్పు మీరే ప్రభు. ఇళ్ళలో నా హృదిలో నెలవే మీది ప్రభు. ధనహనుభవానంద స్వామి పాదములాన, ధనహనుభవానంద స్వామి పాదములాన, మరుగులేని దాన్ని నేనిరిగి మరిగితిలే, మరుగులేని దాన్ని నేనిరిగి మరిగితిలే, మరి నేను లేనట్టి గురురాజా భయములే. ఇళ్ళలో నా హృదిలో నెలవే మీది ప్రభు, కలవేల్పులెవరైనా మా వేల్పు మీరే ప్రభు.
ఇలలో నా హృదిలో నెలవేమిది ప్రభు. జై సద్గురు మహారాజుకి జై. జై శ్రీ అభయానంద స్వాముల వారికి జై. జై సర్వ సద్గురు మండలికి జై.